నమస్తే, JM6 TVకి స్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలు.
కూడా చాలా తగ్గించారు. సో ఎన్ని ఆటలు అన్ని మాతో పాటు శ్రమదానం అని కూడా చేయించేవాళ్ళు, మొక్కలు పీకించేవాళ్ళు, పెట్టించేవాళ్ళు, అన్ని క్లీన్ చేయించేవాళ్ళు. సో రోజు వెళ్ళి హాస్పిటల్కి వెళ్ళాక ఫస్ట్ పేషెంట్ చూసే ముందు దేవుడికి నాన్నగారు దండం పెట్టుకుని చూస్తాను. ఏదైనా
లోకి రావాలి. హాసిని రావడం జరిగింది. వీరికి 7,500 నగదు బహుమతి ప్రదానం చేయబడుతుంది. వీరి తండ్రి గారు ఈ అమ్మాయి సైన్స్ ఫేర్లో అడిగాను నేను చాలా మందిని, లయన్స్ క్లబ్ వాళ్ళు వీళ్ళని అడిగాను.
రాయాలి అని చెప్పేవాళ్ళు. అలా నెమ్మదిగా చదువు మీద అలా బాగా ఇంట్రెస్ట్ పెరిగింది. సరేనా? ఆల్ the best మీ అందరికీ. Once again all the best and hearty congratulations అని చెప్పాలి. నాకు నేను ఒకటి నమ్ముతాను, ప్రతి స్టూడెంట్కి 4 Ds అనేవి ఉండాలి. సో ఒకటి డిజైర్, డిసిప్లిన్, డిటర్మినేషన్, డెడికేషన్. ఈ నాలుగు ఉంటే మనం ఏదైనా, అది ఏ బ్రాంచే కానివ్వండి, ఐదర్ లాయరో, టీచరో, డాక్టరో, ఇంజనీరో, ఎనీథింగ్, ఎనీ బ్రాంచ్ మనం ఏది చూస్ చేసుకున్నామన్నా అన్నిట్లలో మనం అన్నిట్లలోనూ పర్ఫెక్ట్ ఉండాలి. మనం ఏది చూస్ చేసుకున్నా దాన్ని కష్టంతో పాటు ఇష్టపడి కూడా చదవాలి. అప్పుడు మీరు అనుకున్నది సాధిస్తారు ఖచ్చితంగా. ఈ 4 డీలు అయితే గుర్తుపెట్టుకోండి. నేను ఇప్పటికీ నా ప్రాక్టీస్లో కూడా ఈ 4 డీలు నేను ఫాలో అవుతాను ప్రతిసారి. అలానే ఒక పేషెంట్ వచ్చిందంటే అంత అంకిత భావంతో చూస్తాను. ఇవన్నీ నాకు చిన్నప్పటి నుండి నేర్పించారు కాబట్టి అది ఇలా ఇంకా ఈరోజు కూడా ప్రాక్టీస్లో కంటిన్యూ అవుతుంది. సో అన్ని బ్రాంచెస్కి మూలము మన గురువు. గురువు లేనిదే ఏకలవ్యుడిలాగా సాధించిన వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. సో ఇక్కడ వీళ్ళు టీచర్స్ ఎంతో కష్టపడి మీకోసం వచ్చి అన్నీ చెప్తారు. సో మీరు వాటిని యూటిలైజ్ చేసుకోండి, బాగా రాణించండి. అన్నిటికంటే మించి గురువు అన్ని ఏ డిపార్ట్మెంట్ అయినా తీసుకోండి, మనకు కావాల్సింది ఫస్ట్ గురువు. పునాది బాగుంటేనే మన బిల్డింగ్ బాగుంటుంది, మన కెరీర్ బాగుంటుంది. సో గురువుల్ని ఎప్పటికీ మర్చిపోకూడదు.
సో మీరు అందరూ బాగా చదివి, కష్టపడి, ఇష్టంతో చదివి అన్నీ సాధించండి. మీరు ఏ దాంట్లో ఏది సాధించాలనుకుంటున్నారో ఈరోజు గోల్ ఏర్పరచుకోండి. నేను వచ్చి మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నా, నెక్స్ట్ ఇయర్ మీరు ఎంతమంది అచీవ్ చేశారో చూద్దాం.